ఇప్పుడే వద్దన్నారు డిఎస్పీ గారు. వదలరు.
వాళ్ళు అందరూ మాట్లాడతారు, మాట్లాడతారు. మైక్ హ్యాండ్ మైక్ కూడా.
ఆడ దిగేసి బైక్
నేను ఒకడు మటాల ఫోన్ ఒకటి పెట్టి
వాళ్ళు వాళ్ళు
లేవు సార్, వెరిఫై చేస్తాం. అంటే వాళ్ళ దగ్గర మనం అడిగినప్పుడు లేవు సార్. అంటే మళ్ళీ ప్రాపర్గా వెరిఫై చేసి పంపించారు. అంటే ఒక్కొక్కళ్ళ ఫ్రెండ్ బళ్ళు, అన్నదమ్ముల బళ్ళు. తర్వాత ఆరు మంది రౌడీ షీటర్లు ఈ ఏరియాలో ఉన్నారు. సస్పెక్ట్స్ ఉన్నారు సార్. టౌన్లో వాళ్ళు ఒకటి
సుమారు ఒక సంవత్సరం క్రితం మన దగ్గర ఇక్కడే స్టౌ బీడీ కాలనీలో కార్డెన్ సెర్చ్ చేయడం జరిగింది.
సౌండ్ పెట్టు, సౌండ్ ఇంకా పెట్టు.
ఆ తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఈరోజు పెట్టాము.
తిప్పమను తిప్పమను.
లాస్ట్ టైం చెప్పినప్పుడు అందరూ బండి రికార్డ్స్ ఉండాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, తర్వాత దొంగ బళ్ళు కొనద్దు, ప్రాపర్గా ఉండాలి, రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి అని చెప్పాము. వీళ్ళలో మీ బళ్ళు వాళ్ళు ఉన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్స్ వాళ్ళేనా? చేతులు చెప్పింది బైక్ కానీ ఐదు దాంట్లో పదిహేను మంది ఉన్నారు.
ఆరు ఆటోలు
నిజాయితీ చెప్పండి, ఇన్ని రోజుల నుంచి మా వాళ్ళు రోడ్డు ప్రమాదాలు జరగనీయకుండా చూడటానికి కోసం డ్రైవ్ పెట్టి చెప్తా ఉన్నారు. ఫైన్లు కూడా వేయట్లేదు ఇప్పటి వరకు. హెల్మెట్ ఎంతమంది దగ్గర ఉంది? పదిహేను మందిలో.
ఇళ్ళల్లో ఉంటాయి సార్. బండి మీద వచ్చినప్పుడు పెట్టుకురారు.
మేము ఉపయోగం ఏంటి? రాష్ట్రంలోనే మళ్ళీ సెకండ్ ప్లేస్ నెల్లూరు. రోడ్డు ప్రమాదాలు జరగడం, దాంట్లో మనుషులు చచ్చిపోయే దాంట్లో స్టేట్లో సెకండ్ ప్లేస్. ఎవరి కోసం హెల్మెట్ పెట్టుకునేది? మీకోసం కాదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కోసం పెట్టుకోండి. మీకేమైనా అయితే బాధపడేది కుటుంబం, వీధిని పడేది వాళ్ళు. సంపాదించే వ్యక్తి ఏది కోల్పోతే కుటుంబం ఎంత బాధపడుతుంది? మీకు లక్షలు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సుధాకర్ ఫైన్లు వేస్తున్నారు మీరు, ఇప్పటివరకు వేయలేదుగా.
అవేర్నెస్ సార్, మనం ఆపుతున్నాం సార్. కాసేపు ఆపి చెప్పి
ఇప్పుడు ఈ నెల రోడ్డు భద్రత సంబంధించిన మాసం. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఎవ్వరు కూడా హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఎలా చేయాలి, ఏం చేయాలి చెప్పండి? బండి డిటైన్ చేసి హెల్మెట్ తెచ్చుకునేదాకా పెట్టుకోమా స్టేషన్లో? వెయ్యి రూపాయలు ఎంత ఫైన్ ఎంత ఇప్పుడు హెల్మెట్ లేకపోతే?
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు కట్టుకోవడం బెటరా గవర్నమెంట్కి? ఆరు వందలు ఏడు వందలు హెల్మెట్ కొనుక్కోవడం బెటరా?
కానిస్టేబుల్ లైవ్ ఎగ్జాంపుల్, కానిస్టేబుల్ హెల్మెట్ లేకపోతే నిన్న ఉదయం సుమారు ఇదే టైంలో మా కానిస్టేబుల్ హెల్మెట్ లేకపోతే నిర్దాక్షిణ్యంగా ప్రాణాలు కోల్పోయేవాడు.
పోలీసు వాళ్ళు కూడా పెట్టుకోవట్లా, నీకేం చెప్తా?
హెల్మెట్ ఉండటం వల్ల ఉన్నాడు సార్, హెల్మెట్ ఉండటం వల్ల వెనక నుంచి కారు గుద్దితే ఇతను లెగిసి అంత ఎత్తున పడ్డాడు సార్.
ఉన్నాడా ఉన్నాడా? ఓకే, వెరీ గుడ్. అంటే కాల్ కాల్
కాలికి దెబ్బ తగిలింది. హెల్మెట్ ఉండటం వల్ల తలకి డ్యామేజ్ కాలేదు. అందుకని మన ప్రాణం గురించే హెల్మెట్ మీకు అవేర్నెస్ కల్పిస్తున్నాము.
ఇప్పుడు మన శరీరంలో అన్నిటికంటే తల ప్రధానమైన ఆర్గన్.
రోడ్ రోడ్డు మీద దిగండి అయిపోతుంది
తలకు దెబ్బ తగిలితే బ్రెయిన్ ఇంజరీ అయితే ఎవరేం చేయలేదు. లక్ష లక్షలు ఖర్చు పెట్టినా కూడా మనిషి బతుకుతాడని నమ్మకం లేదు.
సార్. మనం ఏదో ఇది వేస్తే ఉంటాము, రోడ్డు దిగండి సార్.
దానికోసం చెప్పేది, ఎవడు కూడా పోలీసు వాడు ఉన్నారా తిప్పండి వెనక్కి అని చెప్పి వీడు పోయి వాడు చెప్తాడు. అంతేగాని మొబైల్ ఫోన్లు ఉన్నాయి కదా మా వాడు చెప్తుంటారు, స్క్రీన్ గార్డ్ మాత్రం వెయ్యి రూపాయలు ఖర్చు పెడతారు, తలకి గార్డు మాత్రం రూపాయి ఖర్చు పెడతారు. సెల్ ఫోన్ కింద పడితే పగిలిపోద్ది అని చెప్పి స్క్రీన్ గార్డ్ పెట్టుకుంటున్నావు కదా, ఏ తల కింద పెట్టుకో. మేము ఇంకేం అడగట్లేదు పాప మిమ్మల్ని, మీ తలకాయలు జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్తున్నాం. అది కూడా పెట్టుకోలేరా? మీ ఇంట్లో వాళ్ళు చెప్తే వినరు, మేము చెప్పినా వినరు, ఏం చేయాలి?
బండి సీజ్ చేసేసి బుద్ధిగా హెల్మెట్ కొనుక్కొచ్చుకో, అప్పటిదాకా ఇయ్యము అంటే సరిపోద్ది కదా. సార్ అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్తున్నాను సార్, అమ్మాయిని డ్రాప్ చేయడానికి సార్, స్కూల్ టైం అవుతుంది సార్, పోకపోతే మళ్ళీ మా ఓనర్ తిడతాడు సార్, పనులకు వెళ్తున్నాం సార్, అర్జెంట్ సార్, ఇవన్నీ రోజు చెప్పే. ఎవరికైనా ఏ పనులు లేకుండా ఉండవు. ప్రతిరోజు నిత్యం మనకి బండి మన కన్వీనియన్స్ కోసం పెట్టుకుంటాం. నువ్వు మంచిగానే నడుపుతావు, అవతలోడు తాగుపోతాడో తెలియదు, ర్యాష్ డ్రైవింగ్ వాడో తెలియదు, వాడు నీలాగానే టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా వచ్చేసి గుద్దేస్తాడు. రోడ్డు ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటి? ఇన్ టైంలో తొందరగా చేరాలి, ఫాస్ట్గా వెళ్ళాలి. ఇదే ఒక పది నిమిషాలు ముందుగా బయలుదేరదాము, స్లోగా వెళ్దాం, జాగ్రత్తగా వెళ్దాం అనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి ఉంటే ఈ ప్రమాదాలు జరగవు. లాస్ట్ మినిట్ దాకా వెయిట్ చేసి అప్పుడు పరిగెత్తారు. రెండోది హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, సీ బుక్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. Government, supreme court, even supreme court కూడా ప్రతి వ్యక్తికి లైసెన్స్ ఉండాలి. ప్రమాదం కలిగినప్పుడు వాడే బాధ్యుడు. నీకు లైసెన్స్ లేకుండా నువ్వు ఇంకోటి ప్రమాదం చేసినా కూడా వాడికి ఇన్సూరెన్స్ రాదు. అప్పుడు ఏం చేస్తుంది? ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల నీ ఆస్తి మీద దావా వేస్తారు, నువ్వు కట్టుకోవాల్సి వస్తుంది. అదే ఇన్సూరెన్స్ ఉందంటే ఇబ్బంది ఉండదు. నీ బండికి కానీ ఇన్సూరెన్స్ చేసి ఉంటే థర్డ్ పార్టీ నీకు సెక్యూర్డ్. నిన్న ఎవరో మా మనుబోలు ఎస్ఐ గారు కావాలా, ఒక అతనికి యాక్సిడెంట్ అయింది, వాడికి తలకు దెబ్బ తగిలింది హెల్మెట్ లేకపోవడం వల్ల పోర్ట్ రోడ్లో. పేద కుటుంబం సార్, కేసు కట్టకపోతే వాడికి ఏమైనా అయిందంటే వీధిని పడతారంటే లక్కీగా ఇన్సూరెన్స్ ఉందని చెప్పి చెప్పి కేసు కట్టించాడు అప్పటికప్పుడు. సెల్ఫ్ డ్రైవింగ్, హెల్మెట్ లేకపోవడం. ఇన్సూరెన్స్ లేకపోతే అది రూపాయి రాదు. నువ్వు హెల్మెట్ పెట్టుకోవాలి, ఇన్సూరెన్స్ పెట్టుకోవాలి. డిఎల్ లేకపోయినా పెద్దగా పట్టించుకో రోజు అటు ఇటు, కానీ ఇన్సూరెన్స్ క్లెయిమింగ్ మాత్రం డ్రైవింగ్ లైసెన్స్ కూడా మస్ట్ అండ్ should. ఈ ఆటో డ్రైవర్ అయినా సరే, టూ వీలర్ అయినా, కార్ అయినా, ఎవరికైనా సరే ఈ రెండు కావాలా. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఇన్సూరెన్స్ మస్ట్ అండ్ should ఉండాలి. పొల్యూషన్ లేకపోయినా, మిగిలిన ట్యాక్స్ కట్టకపోయినా అది ప్రభుత్వానికి సంబంధించిన ట్యాక్స్ రూపంలో ఆదాయానికి సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి మేము ఆ వరకు మేము పట్టించుకోం. ఇప్పటికైనా సరే తెలుసుకోండి, ఎవరి కోసం చేస్తాము. మా దగ్గర రోడ్డు ప్రమాదాలు జరిగితే మాకు మీకు ఎట్లుందో కానీ పొద్దున్నే ఒక మనిషి చనిపోయాడు రోడ్డు ప్రమాదంలో అంటే ఎస్పీ గారి నుంచి డీజీ దాకా అందరినీ తోలు తీసి ఆరేస్తున్నారు. సీఎం గారు పర్టికులర్గా రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూడటానికి చర్యలు చేపట్టండి అని చెప్పి పోలీసులని, ఆర్టీఏ డిపార్ట్మెంట్ని బాగా డ్రైవ్ పెట్టి చేస్తున్నారు. ఎవరికి వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకుంటే, ఎవరికి వాళ్ళు రోడ్డు ప్రమాదాల బారిన మేము పడకూడదు అనుకుంటే, ఎవరికి వాళ్ళు సెల్ఫ్గా ఇంట్రెస్ట్ తీసుకుంటే ఈ ఇష్యూస్ జరగవు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మనం కోవూరు ఊర్లో అందరికి హెల్మెట్లు ఉన్నాయి అంటే హ్యాపీ. మీరు ఒక్కసారి కేరళ పోండి, మన పక్క స్టేటే కదా, ప్రతి వ్యక్తి హెల్మెట్ పెట్టుకుంటాడు. వాడే కాదు, వెనకాల ఉన్నవాడు కూడా హెల్మెట్ ఉంటుంది. వాళ్ళకున్న క్రమశిక్షణ మనకెందుకు లేదు? ఎవరైనా శబరిమల వెళ్ళే భక్తులు ఉంటారు కదా, వాళ్ళు చూడండి, మేము డ్యూటీ మీద పని మీద పోయినా చూస్తే ప్రతి వ్యక్తి హెల్మెట్ పెట్టుకుంటారు. అంటే సామాజిక బాధ్యత, నా వ్యక్తిగత రక్షణ అనుకుంటారు వాళ్ళు. మన దగ్గర అది లేదు. సాయంత్రానికి వేయటం, డ్రైవ్ చేయటం, పోయి గుద్దేసుకోవటం, చచ్చిపోవడం, తాగటం, నడపడం, యాక్సిడెంట్ చేయటం. వీడు పోయి వాడిని గుద్దుతాడు, వీడు పడతాడు, వాడు పడతాడు. ఎవరన్నా వింటున్నారా? మన దగ్గర లాఠీ తీసుకొని కొడితే కానీ వినరు. కొడితేనైనా అన్యాయం కొట్టారంటారు. ఈ ఊర్లో మీ సిఐ గారు, ఎస్ఐ గారు కష్టపడి నిన్న గంజాయి బ్యాచ్ పట్టుకున్నారు. సుమారు నూట యాభై మంది కా కోవూరులోను చుట్టుపక్కల ఊళ్ళో టౌన్లో నూట యాభై మంది గంజాయి పీల్చే బ్యాచ్ ఉన్నారు పిల్లలు. భయంకరంగా గంజాయి తాగుతున్నారు తాగుతున్నారు. గవర్నమెంట్ ఉచితాలు ఇచ్చింది బాగుపడటానికి కానీ తాగడానికి కోసం, చావడానికి కోసం, సమాజాన్ని పాడు చేయడానికి కోసం, క్రైమ్లో ఇన్వాల్వ్ అవడానికి కోసం కాదు. మీరు బాగుపడండి, సమాజాన్ని బాగు చేయండి. ఒక ఇల్లు బాగుపడిందంటే, ఒక పిల్లోడు చదువుకున్నాడంటే వాడి ద్వారా ఉద్యోగం, మంచి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుద్ది. వాడు గంజాయికి అలవాటు పడిపోయి వాడు తాగుబోతాడైతే సంపాదించాల్సిన వాడు మళ్ళీ తల్లిదండ్రులు పీడిస్తాడు, తల్లిదండ్రులు కొడతాడు. ఎన్ని ఇన్స్టెన్సెస్ ప్రతిరోజు మా అబ్బాయి కొట్టాడు, మా అమ్మాయి మమ్మల్ని ఏదిస్తున్నాడు, మా అల్లుడు ఏదిస్తున్నాడు, ప్రతిరోజు మాకు అదే క్రైమ్. దొంగతనాలన్నీ అరికట్టగలమేమో కానీ తాగుబోతాళ్ళని అరికట్టలేకపోతున్నాం. దొంగ ఏముంది, వాడు ఎవడో దొంగతనం చేసేవాడు మాకు దొరుకుతాడు, వాడిని చా రెండు ట్రీట్మెంట్ ఇచ్చేసి రెండోసారి జాగ్రత్త పడతాడు, లేదా నైట్ పెట్రోలింగ్ చేస్తాం, జాగ్రత్త పడతాం. ఇల్లు ఇల్లు తాగుబోతాడిని ఐడెంటిఫై చేయాలంటే ఎట్లా చేస్తాం? తల్లిదండ్రులకైనా బాధ్యత అంత అన్నానని కాదు, కానీ వాళ్ళ బిజీలో వాళ్ళు పడిపోతున్నారు తల్లిదండ్రులు. నా కొడుకు ఎక్కడ పోతున్నాడు, ఎవరితో తిరుగుతున్నాడు, ఎవడు సావాసం చేస్తున్నాడు, తాగుబోతుడితో సావాసం చేస్తున్నాడు, వాడు ఎన్ని కత్తులు కలిచిన గొంతు పట్టుకొని కోస్తున్నట్టుగా వీడియో పెడతాడు సోషల్ మీడియాలో, గ్రూప్లో. అదే బుద్ధిగా చదువుకోవడం, లేకపోతే సొసైటీకి ఉపయోగపడదాం, కుటుంబానికి ఉపయోగపడదాం అనేది లేదు ఎవరికి కూడా. మీ పాటికి మీరు తిరుగుతూ ఉండే తల్లిదండ్రులు పిల్లల దగ్గర నుంచి మొన్న ఒక కార్పొరేట్ స్కూల్ ప్రిన్సిపాల్ వచ్చాడు నా దగ్గరికి నెల్లూరులో. చిన్న చిన్న పొగాకు ప్యాకెట్స్ అవి నాలుగు కింద పెట్టుకొని టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలు ఉన్నారు, దొరికారు స్కూల్లో.
రోజు ఉందా?
వాడి గుట్కాను పొగాకు నోట్లో పెట్టుకుని మొత్తం వాడికి అవసరం తొమ్మిదో తరగతి పదో తరగతి చదివేవాడికి. అలా పిల్లలు పాడైపోతున్నారు, తల్లిదండ్రులు పట్టించుకుంటే ఏం చదువుతున్నాడు వాడికి మొబైల్ ఫోన్ ఇస్తారు, వాడు ఆన్లైన్ గేమ్లు ఆడతాడు, లక్షలు లక్షలు పోగొడతాడు.
మీ కుటుంబాన్ని మీరు రక్షించుకుంటే తప్పించి, అది యాక్సిడెంట్ కావచ్చు, హెల్మెట్ కావచ్చు, తాగడం కావచ్చు, గంజాయి కావచ్చు, ఏదైనా కానీ ఎవరి కుటుంబాన్ని వాడు నా కొడుకు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, మా అమ్మాయి ఎక్కడుంది, పదిహేను ఏళ్ల పిల్ల వెళ్ళిపోతుంది, పదహారేళ్ల పిల్ల వెళ్ళిపోతుంది, ఇరవై ఏళ్ల పిల్ల వెళ్ళిపోతుంది, పెళ్ళైంది కూడా వెళ్ళిపోతుంది. ఏ జాగ్రత్తగా ఉండాలి, బుద్ధిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి అని తల్లిదండ్రులు నేర్పుకోవాలి, చెప్పుకోవాలి. గొంతు ఇప్పుడు ఈ మధ్య అయితే మరి మొగుళ్ళు చంపే బ్యాచ్ తయారైపోయారు. పద్ధతి అనేది కుటుంబం నుంచి వస్తేనే సొసైటీ నాలుగు ఇళ్ళు బాగుపడ్డాయంటే పక్కనే ఐదు ఇళ్ళు కూడా బాగుపడుద్ది వాళ్ళని చూసి. ఒక ఇల్లు చెడిపోయిందంటే పక్క ఇల్లు కూడా చెడగొడతా ఉంటుంది. ఈరోజు మేము వచ్చింది దేనికి? కార్డెన్ సెర్చ్ చేయడానికి, గంజా గురించి, దొంగ వాహనాల గురించి, దొంగతనం చేసేవాళ్ళ గురించి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరు ఉన్నారా ఈ కాలనీలని చెప్పండి. ఎవడైనా తాగుబోతాడై తిరుగుబోతాడై గంజా అమ్మేవాడు ఉంటే నేను కాదు కదా, నా ఇంట్లో కాదు కదా, నేను తాగట్లేదు కదా అంటే రేపు ఏదో ఒక రోజు వాడు తాగి వాడి దగ్గర గంజాయికి డబ్బులు లేకపోతే నీ ఇంట్లో వచ్చి దొంగతనం చేస్తాడు. మాకేమి సంబంధం లేదు అనుకోమాకండి. ఓ చీడ పురుగు ఒంట్లో ఒక చోట కణం చెడిపోయిందంటే క్యాన్సర్ వస్తే ఒళ్ళంతా చెడిపోతుంది. మీ కాలనీ కూడా అదే పరిస్థితి అవుతుంది. మీరు ఎవరు చెప్పారనేది మేము ఎవరికి చెప్పం, సీక్రెట్గా ఉంచుతాం. ఎస్ఐ గారికో సిఐ గారికో సమాచారం ఇవ్వండి, సార్ ఈ కాలనీలో తాగుబోతున్నాడు, ఎదవ ఉన్నాడు, ఫలానోడు అని. నాలుగేళ్ల నాడు కోవూరులో ఒక పక్కింటి కోడలతో ఒకటి సంబంధం పెట్టుకొని ఇది వాడు కలిసి వాడు ఆమె చంపేశారు. అదేంటంటే కోడలు చిత్రీకరించింది ఏమని, అత్త కింద పడిపోయింది, తలకాయ బయలుపోయింది, కామాలోకి వెళ్ళిపోయింది, చచ్చిపోయింది. తెలియక దహనం చేసేస్తున్నారు. వాడిని నేను ఇంకో ఆమె చంపేశాడు, మెళ్ళ గొలుసులు ఆరిపోయాడు. విచారిస్తే నాలుగేళ్ల నాడు జరిగిన సంఘటన ఇప్పుడు బయటకు వచ్చింది. అంటే తెలుసుకోండి, పక్కనే చీడ పురుగులు ఉంటే మనకు కూడా ఏదో ఒక రోజు ఆ చీడ పురుగు వల్ల ఇబ్బంది అవుతుంది. మన కుటుంబానికి, మన పిల్లలకి, మన ఆడపిల్లలకి, కోడళ్ళకి, కూతుళ్ళకి, ఎవరికైనా ఇబ్బంది అవుతుంది. అందరం మన కోసమే కాదు, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా సరిగా ఉన్నారో లేదో కూడా చూసుకోకపోతే కష్టం. దయచేసి అందరూ మీరు బాగుపడి మీ పిల్లలు బాగుపడేటట్టుగా చూసుకొని సొసైటీకి ఉపయోగపడేటట్టుగా ఉంటే అందరికీ హ్యాపీగా ఉంటుంది. కోవూరులో గంజాయి లేకుండా ఎవరికైనా అలవాటు ఉంది, పోయి బుద్ధిగా బాటిల్ తెచ్చుకుని ఇంటికి కూర్చొని తాగు, ఇబ్బంది లేదు. అడాడా వైన్ షాప్ దగ్గర తాగేసి పోయి గుద్దేసేస్తే ఇబ్బంది. మ్యాక్సిమం జాగ్రత్తగా ఉంటే మంచిది.
ఈ చెక్ చేసినప్పుడు సరైన రికార్డులు లేవని చెప్పి మేము కొన్ని బైకులు, ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. ఆ వాహనాలకు సంబంధించినటువంటి రికార్డులు తీసుకొని కోవూరు ఎస్ఐ గారిని సంప్రదిస్తే మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే రిటర్న్ ఇచ్చేస్తాం, లేని ఉంటే వాటిని సీజ్ చేసి మళ్ళీ ఆర్టీఓ వాళ్ళకి అప్పచెప్పడం, ఫర్దర్ ప్రొసీడింగ్ జరుగుతుంది.
అన్నీ చెప్పేసాం కదా, ఇంకా చెప్పండి ఏముంది?
ఉందా ఉందా రవి
ఈరోజు పెట్టు పెట్టు పెట్టు
ఓకేనా?
రీసెంట్గా మన గుంటూరు రేంజ్ ఐజీ గారు త్రిపాఠి సారు మన నెల్లూరు జిల్లాలో ఉన్న పోలీసు అధికారులను ఉద్దేశించి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది.
ఉందా?
దానిలో భాగంగా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో నేరాలను నియంత్రించే భాగంగా ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో క్రైమ్ ప్రోన్ ఏరియాస్లోనూ కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. మా అడిషనల్ ఎస్పీ సౌజన్య గారి ఆధ్వర్యంలో ఈరోజు మన రూరల్ సబ్ డివిజన్కి సంబంధించిన ఇన్స్పెక్టర్లు కోవూరు సిఐ గారు సుధాకర్ రెడ్డి, పొదలకూరు సిఐ గారు కృష్ణారెడ్డి, కృష్ణపట్నం పోర్ట్ సిఐ గారు రవినాయక్ గారు, అలానే వెంకటాచలం సిఐ గారు సుబ్బారావు గారు, ఎస్ఐలు అందరూ ఈరోజు సిబ్బందితోటి మన స్టౌ బీడీ కాలనీలో కార్డన్ సెర్చ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా సుమారు ఒక ఇరవై ఐదు టూ వీలర్లు, ఆటోలు, వాహనాలని గుర్తింపు రికార్డులు లేకుండా ఉన్న వాటిని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా జిల్లా ఎస్పీ గారు అజితా వేజెండ్ల గారి ఆధ్వర్యంలో జిల్లాలో నేరాలను నియంత్రించాలనే ఉద్దేశంతో క్రైమ్ కంట్రోల్లో భాగంగా కార్డన్ సెర్చెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది సబ్ డివిజన్ పరిధిలో జిల్లా మొత్తం. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే చాలామంది రోడ్డు ప్రమాదాలను పడటం జరుగుతుంది జిల్లాలో. మన జిల్లా సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పి కూడా రికార్డ్స్ చెప్తున్నాయి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని, విధిగా లైసెన్స్ పొందాలని, అలానే ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకోవడం జరుగుతుంది పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున. ఎందుకంటే హెల్మెట్ లేకపోవడం వల్ల రోడ్డు ప్రమాదాల్లో హెడ్ ఇంజరీ అవడం వల్ల చాలామంది చనిపోవడం జరుగుతుంది. దానికి ప్రజలందరినీ మేము విజ్ఞప్తి చేయడం, ప్రతి ఒక్కళ్ళు విధిగా హెల్మెట్ ధరించాలని చెప్పి, చలానాలు కట్టి ఫైన్లు కట్టే కంటే హెల్మెట్ ధరించడం ద్వారా వాళ్ళ కుటుంబాలను వాళ్ళు బాగుపరచుకోవడం, ఏదైనా ప్రమాదం జరిగితే ఇబ్బందులు పాలు పడకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అలానే నేరాలకి ప్రధాన కారణం ప్ర రోడ్డు ప్రమాదాలకు కూడా ప్రమాద కారణం ఆల్కహాల్, అలానే గాంజాకి అలవాటు పడటం. మన ఇప్పుడు రీసెంట్గా కోవూరు ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ ముత్యాలరావు, సుధాకర్ రెడ్డిల ఆధ్వర్యంలో ఒక టీం పట్టుకున్నారు. ఆరుగురు కలిసి గంజాయిని పట్టుకోవడం జరిగింది నిన్న. వాళ్ళ ద్వారా వాళ్ళని విచారిస్తే వచ్చిన రిజల్ట్ ఏంటంటే చాలామంది యువత గంజాయికి అలవాటు పడుతున్నారు.
సార్ పంపించేయండి సార్, అది తొందరపడి.
వాళ్ళని ఐడెంటిఫై చేశాము. మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ ఒక చోట అసెంబ్లీ చేయించి వాళ్ళ పేరెంట్స్ ద్వారా కౌన్సిలింగ్ చేయాలనే ఉద్దేశంతో నిన్న ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా తల్లిదండ్రులందరికీ మేము విజ్ఞప్తి చేసేది, కుటుంబ సభ్యులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఎట్లా ఉన్నారో, ఎలా తిరుగుతున్నారో, ఎవరితో తిరుగుతున్నారో, ఏ నేరాల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన ప్రధాన మా పోలీసు విజ్ఞప్తి ఏంటంటే, అసోసియేషన్ చెడు నడత గల వాళ్ళతోటి తిరగడం, ఆల్కహాల్ సేవించడం, గంజాయి సేవించడం వల్ల క్రైమ్కి అలవాటు పడే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లల్ని భవిష్యత్తుని బాగుండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వేషన్ చేసుకోవాలని, దాని ద్వారా నేరాల్ని అదుపు చేయడానికి, నేరాల్ని జరగకుండా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్.
వెనకరా. లా.